ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగ్రదాడికి నిరసనగా పెద్దపల్లి బంద్ ప్రశాంతం. కాశ్మీర్ రాష్ట్రంలో అనంతనాగ్ జిల్లా పహల్గాం గ్రామంలో సాధారణ పౌరులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో 28 మంది పౌరులను హత్య చేసినారు. పెద్దపల్లి పట్టణ ప్రజలు పెద్దపల్లి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఖండిస్తూ సంతాపం తెలియజేస్తున్నారు. అలాగే దాడిలో గాయపడ్డ వారిని త్వరగా కోలుకోవాలని ఈ దాడికి నిరసనగా మంగళవారం రోజున ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో బంద్ను నిర్వహించడం జరిగినది. ఛాంబర్ ఆఫ్ కామర్స్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ వ్యాపార వర్గాలు కూడా లాక్డౌన్ మాదిరిగా బంద్ నిర్వహించారని, సోదర భావంతో శాంతియుతంగా జీవించే భారతదేశంలో తీవ్రవాదానికి స్థానం లేదు అని, తీవ్రవాదాన్ని అణిచివేయాలని కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మద్దతుగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ నిలుస్తుందని తెలిపారు. పాకిస్తాన్ ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని మా మనవి అని, ఈ బంద్కు సహకరించిన ప్రతి ఒక్కరికి మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
పట్టణంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెద్దపల్లి తరపున స్వచ్ఛందంగా చేయడం జరిగినది. ఈ బంద్కు జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో పహల్గాం గ్రామంలో భారత పౌరులకు దాదాపు 26 మంది భారతీయులు మరియు ఇద్దరు విదేశీయులు 28 మందికి పొట్టన పెట్టుకున్న ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ఈరోజు పెద్దపల్లి పట్టణం లాక్డౌన్ మాదిరిగా బంద్ చేయడం జరిగినది. ఈ బంద్కు ఏంటంటే ఎవరైతే చనిపోయారో ఆ వారికి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని కోరుతూ ఈ బంద్ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ బంద్కు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెద్దపల్లి తరఫున పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఏ డిసిషన్, ఏ ఆలోచన విధానం చేసినా కూడా పెద్దపల్లి పట్టణ పౌరులు వారికి అండగా ఉంటాం. ఈ అవసరం అయితే పెద్దపల్లి పట్టణ ప్రజలు కూడా పాకిస్తాన్ పోయి కూడా యుద్ధం చేసే కెపాసిటీ ఉన్నది. ఆ పాకిస్తాన్ ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళకు మా ముందర మిలిటరీ ఉండమని చెప్పుర్రి. మేము కూడా వాళ్ళ వెనుక ఉండి ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులతో మేము ధైర్యంగా కొట్లాడే పరిస్థితిలో మేము ఉన్నాం. కావున ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో, అయితే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఉన్నారో వారికి మరణ దండ ఇస్తారా, వాళ్ళకు కాల్చి పారేస్తారా, వాళ్ళకు ఉరి శిక్ష వేస్తారా కేంద్ర ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. అలాగే పెద్దపల్లి పట్టణ బంద్కు సహకరించినటువంటి పెద్దపల్లి జిల్లా పోలీస్ అధికారులు కానీ, పెద్దపల్లి డివిజన్ అధికారులు కానీ, ఇతర అధికారులు కూడా మాకు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము కూడా భారతీయులం, మేము బంద్ చేస్తామని ముందు వచ్చినట్టు మా సోదర సమానులు కూరగాయల మార్కెట్ కానీ, ఆటో యూనియన్ సోదరులు కానీ, వ్యాన్ అసోసియేషన్ సభ్యులు కానీ, లారీ అసోసియేషన్ సభ్యులు కానీ, ఇతర అన్ని రకాలైనటువంటి బిజినెస్ మెన్స్ కూడా ఇలా బంద్ చేసినందుకు పెద్దపల్లికే గర్వకారణం. ఇదే ఏంటంటే పెద్దపల్లి ఛాంబర్ ఆఫ్ కామర్స్లో దాదాపు అన్ని రకాల యూనియన్, అన్ని రకాల సభ్యులు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరీ మరీ సవినయంగా వారి ఛాంబర్.